కోవూరు మండల పరిధిలోని ఆర్టీసీ జోనల్ వర్క్ షాప్ నందు నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ ధర్నా నిర్వహించారు. జోనల్ వర్క్ షాప్ ఎదుట నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జోనల్ నాన్ ఆపరేషన్ కార్యదర్శి ఎల్లయ్య మాట్లాడుతూ విజయవాడలో ఉన్న గవర్నర్పేట టు డిపోకు చెందిన 4 ఎకరాల 15 సెంట్ల స్థలాన్ని ప్రైవేటు సంస్థకు బదలాయిస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవోని ఉపసంహరించుకోవాలన్నారు. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ డిపో తరలింపును నిలుపుదల చేయాలన్నారు. నాన్ ఆపరేషన్ ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. ఉద్యోగులకు అనారోగ్య సెలవులకు పూర్తి జీతం చెల్లించాలన్నారు. ప్రభుత్వమే ఎలక్ట్రికల్ బస్సులను స్వయంగా కొనుగోలు చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జోనల్ నాన్ ఆపరేషన్ అధ్యక్షులు షాజుద్దీన్, సెక్రటరీ మధుసూదన్ రావు, దయాకర్, భాస్కర్ రావు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రిటైర్ అయిన ఉద్యోగస్తులకు భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న 8,000 పోస్టులను
పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆప్స్కప్ సిస్టంలో ప్రభుత్వ పరంగానే వాళ్ళకి జీతాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న కార్మికులు.